Welcome to N R properties. Present మనకు హైదరాబాద్లో ఒక పాత ఇల్లు పాత రేటుకు అమ్ముతున్నారండి. మనకి ఇది కార్నర్ హౌస్ అండి. ఇళ్ళ మధ్యలో ఉంటుంది, మెయిన్ రోడ్డుకు దగ్గరలో ఉంటుంది. సో ఇల్లు ఎక్కడున్నది, ఎంత డిస్టెన్స్లో ఏమున్నది అనేది క్లియర్గా వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే అలాగే వీడియో లాస్ట్లో నేను ఫోన్ నెంబర్ కూడా ఇస్తాను అండి. నెంబర్కు కాల్ చేయొచ్చు, మరిన్ని డీటెయిల్స్ కూడా తెలుసుకోవచ్చండి. సో దయచేసి వీడియో మొత్తం చూడండి. వీడియో మొత్తం చూస్తే మేము చెప్పే డీటెయిల్స్ అనేవి క్లియర్గా అర్థమవుతాయి. సో ఒక్కసారి వీడియోలోకి వెళ్ళినట్లయితే వెళ్ళినట్లయితే ఎగ్జాక్ట్గా మనం ఇప్పుడు మనం చూస్తున్నది ఇదే ఇల్లు అండి. నార్త్ వెస్ట్ కార్నర్ ఉన్న ఇండిపెండెంట్ హౌస్ అండి ఇది. North side thirty feet road ఉంటుంది, west side thirty feet road ఉంటుంది. మనం చూసుకోవచ్చు. మెయిన్ రోడ్ కూడా మనకు బస్ స్టాప్కు జస్ట్ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. సో ఇది లోపలికి ఎంటర్ అవుతున్నామండి మనం ఒక చిన్న గేట్ నుండి. ఇక్కడికి ఎంటర్ కాగానే మనకి ఇక్కడ వచ్చేసి సిట్అవుట్ రూమ్ ఇచ్చారండి, ఒకటి సిట్అవుట్ ఏరియా. ఎవరైనా గెస్ట్లు వస్తే మనకి ఇక్కడ సోఫాలు వేసుకొని కూర్చొని మాట్లాడుకోవడానికి ఇక్కడ ఒక సిట్అవుట్ ఏరియా లాగా ఒక చిన్న రూమ్ ఇచ్చారు. సో దీని నుంచి మనకు హాల్కు మనకు ఒక డోర్ ఇచ్చారు. ఇది హాల్ అండి, మనం చూసుకోవచ్చు. హాల్ కూడా చాలా పెద్దగా ఇచ్చారు. ఇక్కడ వచ్చేసి మనకు మాస్టర్ బెడ్రూమ్ ఇచ్చారండి. మాస్టర్ బెడ్రూమ్ కూడా చూసుకోవచ్చు, మంచి స్పేసెస్గా ఇచ్చారు. అలాగే రైట్ సైడ్లో సెల్ఫ్లు ఇచ్చారు. అలాగే మనకు ఒక విండో కూడా ఇచ్చారు ఇక్కడ నుండి. దీంట్లో మనకి అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఇచ్చారండి మన మాస్టర్ బెడ్రూమ్లో. ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. మనకు చిల్డ్రన్ బెడ్రూమ్లో కూడా చూసుకోవచ్చు. ఇక్కడ మనకు సెల్ఫ్లు ఇచ్చారు. మనకు దీంట్లో కూడా మనకి అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారు. ఇక్కడ నుంచి ఒక విండో ఇచ్చారు. ఇది అటాచ్డ్ వాష్రూమ్. ఇప్పుడు వచ్చేసి మనం కిచెన్లోకి ఎంటర్ అవుతున్నాము. ఎంటర్ అవుతుంటే మనకి ఇక్కడ లెఫ్ట్ సైడ్లో ఇక్కడ దేవుని పెట్టుకోవడానికి ఇక్కడ చిన్న పూజా రూమ్ ఇచ్చారు. మనకు పూజా రూమ్ పక్కన మనకు ఇక్కడ కిచెన్ ప్లాట్ఫామ్ ఇచ్చారు. ఇక్కడ నుంచి ఒక విండో ఇచ్చారు. ఇక్కడ సెల్ఫ్లు ఇచ్చారు. ఇది వచ్చేసి మనకి ఇంటి బ్యాక్ సైడ్ వచ్చేసి మనకు పైకి వెళ్ళడానికి స్టెప్స్ ఇచ్చారు. అలాగే మనకు స్టెప్స్ కింద నుంచి కూడా మనకు ఒక చిన్న డోర్ ఇచ్చారండి రోడ్ సైడ్ నుంచి.
సో నేను క్లియర్గా మీకు గీసి ఎక్స్ప్లెయిన్ చేస్తానండి, మ్యాప్ గీసి. టోటల్గా ఇది వన్ ఫార్టీ స్క్వేర్ యార్డ్లో కన్స్ట్రక్షన్ చేశారు. నార్త్ వెస్ట్ కార్నర్ ఉంటుంది. మనకు టూ బిహెచ్కే హౌస్ కన్స్ట్రక్షన్ చేశారు. ఇటు వచ్చేసి మనకు థర్టీ ఫీట్ రోడ్ ఉంటుంది నార్త్ సైడు. అలాగే మనకు వెస్ట్ సైడ్ వచ్చేసి కూడా థర్టీ ఫీట్ రోడ్ ఉంటుంది. ప్రైస్ విషయానికి వచ్చినట్లయితే అరవై ఐదు లక్షలు చెప్తున్నారండి. నూట నలభై గజాలలో కట్టిన ఇల్లు అరవై ఐదు లక్షలు చెప్తున్నారు. రేటు ఇంకా తగ్గిస్తారు. ఫిఫ్టీ పర్సెంట్ బ్యాంక్ లోన్ కూడా తీసుకోవచ్చు. హైదరాబాద్ నారపల్లిలో ఉంటుందండి. హైదరాబాద్ ఉప్పల్ దగ్గర నారపల్లిలో ఉంటుంది. వరంగల్ వెళ్ళే హైవేలో నారపల్లిలో ఉంటుంది. సో మనకు దీనికి ఇంటికి దగ్గరలో మనకు నల్ల నరసింహారెడ్డి ఫార్మసీ కాలేజ్ ఉన్నది, జేఎస్ఆర్ ఇంటర్నేషనల్ స్కూల్ ఉన్నది, అలాగే అనురాగ్ యూనివర్సిటీ ఉన్నది, అలాగే మనకు బస్ స్టాప్ ఉన్నది, స్కూల్స్ ఉన్నాయి. అలాగే మనకు ఎనిమిది నిమిషాల్లో మనకు సాఫ్ట్వేర్ కంపెనీ ఇన్ఫోసిస్ అండ్ జెన్ప్యాక్ కూడా చేరుకోవచ్చు. అలాగే మనకు ఔటర్ రింగ్ రోడ్డు కూడా సేమ్ ఎనిమిది నిమిషాల్లో చేరుకోవచ్చు. మనకు ఉప్పల్ మెట్రో స్టేషన్కు ఇంటి దగ్గర నుండి పదిహేను నిమిషాల్లో ఉప్పల్ మెట్రో స్టేషన్ కూడా రీచ్ కావచ్చండి. సో మనం ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఒక ఐదు నుంచి పది నిమిషాల రేడియస్లో, ఐదు నుంచి పది నిమిషాల రేడియస్లో మనకు స్కూల్స్ ఉన్నాయి, కాలేజెస్ ఉన్నాయి, హాస్పిటల్స్ ఉన్నాయి, షాపింగ్ మాల్స్ ఉన్నాయి, మూవీ థియేటర్స్ ఉన్నది. అన్ని విధాలుగా అన్ని ఫెసిలిటీస్ మన దగ్గర అవైలబుల్లో ఉన్నాయండి ఇంటి దగ్గరలో. సో ఎవరైనా ఇంటికి సంబంధించిన డీటెయిల్స్ తెలుసుకోవాలనుకుంటే నేను ఒక మొబైల్ నెంబర్ ఇస్తానండి. ఈ మొబైల్ నెంబర్కు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్స్ తెలుసుకోండి. Nine zero five nine four three nine five three eight ఈ మొబైల్ నెంబర్కు కాల్ చేయండి. అలాగే ఎవరైనా హైదరాబాద్లో తక్కువ బడ్జెట్లో ఇల్లు కానీ, ప్లాట్ కానీ, అపార్ట్మెంట్లో ఫ్లాట్ కానీ తీసుకోవాలనుకుంటే మన దగ్గర చాలా ప్రాపర్టీస్ అవైలబుల్లో ఉన్నాయండి. తక్కువ బడ్జెట్లో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్స్ తెలుసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.